నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈరోజు మీ సందేహం మా సందేశం అనే అంశంలో భాగంగా zee telugu ఆర్టిస్ట్ ప్రేమ్ సాగర్ గారు ఒక వీడియో మెసేజ్ మనకు పంపించారు.
అయ్యా అయ్యా
దాంట్లో వారి సమస్యను వివరిస్తారట, అదేంటో విందామా?
తప్పనిసరిగానమ్మా.
నమస్తే సత్యనారాయణ గారు, నా పేరు ప్రేమ్ సాగర్. నేను zee telugu ఆర్టిస్ట్ని. నాకో సందేహం. సెలబ్రిటీస్ వాళ్ళ యొక్క స్కిన్ని కాపాడుకోవడానికి రొటీన్గా వేసుకునే మేకప్స్ వల్ల కావచ్చు, వేరే వాటి నుంచి కావచ్చు, స్కిన్ని కాపాడుకోవడానికి ఎటువంటి వాటిని వాళ్ళ డైట్లో పెట్టుకుంటే బాగుంటుంది, అలాగే ఎటువంటి న్యూట్రియంట్స్ని అధిక మోతాదులో తీసుకుంటే బాగుంటుంది అనేది కొంచెం చెప్తారా?
నమస్కారం ప్రేమ్ సాగర్ గారు. ఎక్కువగా రకరకాల క్రీమ్స్, పౌడర్స్ బాహ్యంగా చర్మం పైన అప్లై చేసి బ్రష్లతో రుద్దటం వల్ల స్కిన్ పోర్స్ అవి, ఆయిల్ పోర్స్ అవి క్లోజ్ అవుతూ ఉంటాయి కొద్దిగా. మెయిన్ డిసడ్వాంటేజ్ దీనివల్ల ఉంటుంది.
ఓకే.
అలాంటివి క్లోజ్ అయిన వాటిని కూడా ఓపెన్ చేయించి కాస్త ఆయిల్ ఎక్సెస్ బయటికి వెళ్ళిపోవాలన్నా దాని ద్వారా కొంత వేస్ట్ మెటీరియల్ డ్రైన్ అయిపోతుంది.
అవును.
అట్లాగే వ్యర్థాలని చెమట రూపంలో స్వేదనాళాలు కూడా బయటికి గెంటేస్తుంది. ఇవి క్లోజ్ అవ్వటం వల్ల లోపల బ్లాక్ అయిపోయి ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతూ ఉంటుంది చర్మం లోపల. అందుకని ఇలాంటి దాన్ని ఆర్టిస్టులు ఎప్పుడు కూడా కాస్త ఎప్పటికప్పుడు వారానికి ఒకటి రెండు సార్లు అయినా కానీ మసాజ్ తీసుకోవటం, రక్త ప్రసరణ మెరుగవుతుంది, చర్మరంధ్రాలు కాస్త ఓపెన్ అవ్వటానికి, అది సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి మంచిది.
మంచిది.
ఆ తర్వాత ఫేషియల్ స్టీమ్, అట్లాగే బాడీకి మేకప్ తీసుకున్నవారు కాబట్టి ఫుల్ బాడీ స్టీమ్, లేకపోతే సోనా బాత్ కానీ ఇలాంటి ఎక్కువ కంపల్సరీ తీసుకుంటే పేరుకున్న నాళాల దగ్గర ఈ కెమికల్ పౌడర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ క్లీన్ అవుతాయి, డ్రైన్ అవుతాయి. ఇది బెస్ట్గా ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా డాక్టర్ గారు, స్కిన్ కాపాడుకోవడానికి ముఖ్యంగా ఇలాంటి ఆర్టిస్టులు అందరూ కూడా తరచుగా మేకప్ వేసుకునే వాళ్ళకి రెండు పద్ధతులు ఉంటాయి కదా.
అవునా
ఒకటి, మేకప్ వేసుకున్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము, తీసేటప్పుడు తీసే జాగ్రత్తలు, అలాగే మనం లోపలికి అంతర్గతంగా ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం.
అవునమ్మా.
మరి ముందుగా ఆహారం చెప్పుకునే ముందు అసలు మేకప్ వేసుకున్నప్పుడు తీసుకునేటప్పుడు అనేది ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలంటారా?
షూటింగ్ కంటిన్యూయేషన్ ఉన్నప్పుడు మాత్రం మేకప్స్తో అట్లా రిలాక్స్ అవ్వక తప్పదు.
అవును.
ఎందుకంటే ఇతర కొద్దిగా సెట్టింగ్లు అవి రెడీ అవ్వాలంతసేపు వెయిట్ చేయాలి కదా, అప్పుడు గంటల తరబడైన మేకప్తో ఉండక తప్పదు. ఇక షూటింగ్ లేకుండా ఉండేటప్పుడు కూడా షూటింగ్ నుంచి వచ్చి అలసిపోయో, కొంతమంది షూటింగ్స్లో లేని వారు కూడా పార్టీలకి ఫంక్షన్లకి మేకప్లు వేసుకు వెళ్ళేసి అలసిపోయి వచ్చేసి ఇప్పుడు ఏం క్లీన్ చేసుకుంటా ఇంకో పావు గంట అరగంట పడుతుందని అలాగే పడుకుండిపోతుంటారు.
అవును.
ఇది మంచిది కాదు. కాస్త త్వరగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ మేకప్ అంతటిని క్లీన్ చేసుకోవాలి అంటే కెమికల్స్తో చేసిన లోషన్స్, క్రీమ్స్ అప్లై చేసి క్లీన్ చేయటం కంటే న్యాచురల్గా లభించే ఆయిల్స్తో క్లీన్ చేసుకోవడం మంచిది. Best coconut oil.
Okay.
అది గానుగాడించిన ఒరిజినల్ ఆయిల్ తెచ్చిపెట్టుకుని దాన్ని అప్లై చేసి తుడిచేసుకుంటే తొందరగా క్లీన్ అయిపోతుంది.
క్లీన్ అయిపోతుంది.
అందులో ఉండే కొన్ని న్యాచురల్ ఆయిల్స్ అయితే కూడా స్కిన్ ప్రొటెక్ట్ చేసే మెకానిజం అందులో బాగా ఉంటుంది.
ఓకే.
అందుకని ఇలాంటివి క్లీన్ చేసుకున్నాకే పడుకోవటం, లేకపోతే స్నానం చేసి పడుకోవటం అనేది చాలా మంచిదన్నమాట.
ఇప్పుడు బాహ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు. మరి అంతర్గతంగా ఎలాంటి ఆహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే నీటి శాతం లేదంటే జ్యూసెస్ ఎలాంటివి తాగితే బెటర్ అంటారు?
చర్మ సంరక్షణకు నాలుగు పోషకాలు బాగా అందేటట్టు శ్రద్ధ తీసుకోవాలి.
ఓకే.
ఇంకా అనేకం ఉంటాయి, అతి ముఖ్యమైన నాలుగు. విటమిన్స్ మినరల్స్ కంటే కూడా ఫస్ట్ వాటర్, దీనికి మించింది ఇంకోటి లేదు. ఇక ఆర్టిస్టులు బయట అక్కడ టాయిలెట్స్కి వెళ్ళటానికి లేదని నీళ్లు తక్కువ తాగారనుకోండి, ఎండ గాలి వాతావరణం వల్ల మీ స్కిన్ డ్రైనెస్ రావటం కానీ, స్కిన్ అలర్జీస్ రావటం కానీ, డిహైడ్రేట్ అయిపోయినప్పుడు స్కిన్ ఎండకి ఈ వాతావరణ పరిస్థితులు కలర్ మారిపోతుంటుంది.
అవును. ఓకే.
వీటన్నిటి నుంచి రక్షించుకునేది ఒక్క వాటరే. అందుకని చర్మానికి సరిపడా నీటిని మనం అందించినప్పుడు చర్మం తన తాను రక్షించుకునే మెకానిజం యాక్టివ్గా చేసుకోగలుగుతుంది. కానీ ప్రతిరోజు నాలుగు లీటర్లు తప్పనిసరిగా త్రాగాలని ఆర్టిస్టులు ఒక నియమం పెట్టుకోవాలి.
ఓకే.
త్రాగే క్రమ పద్ధతి మనం చెప్పే విషయాల్లో ఎప్పుడు చాలాసార్లు చెప్పాం కానీ అట్లా త్రాగితే బాగుంటుంది. ఇక రెండవది విటమిన్ ఏ, మూడవది విటమిన్ సి, నాలుగవది విటమిన్ ఈ.
ఓకే.
ఈ మూడు విటమిన్లు బాగా కావాలి. ఏ ఏ విటమిన్లు ఏ బెనిఫిట్ కనిపిస్తుంది అనేది ఒక ముఖ చెప్పుకుంటే బాగుంటుంది, వాళ్ళ ఇంట్రెస్ట్ అప్పుడు వస్తుంది అనమాట. విటమిన్ ఏ అనేది స్కిన్ని మాయిశ్చరైజ్ చేయడానికి బెస్ట్ కావాలి ఫస్ట్. అది మాయిశ్చరైజేషన్ జరిగితే నేచర్ నుంచి రక్షణ బాగా కలిగించుకుంటుంది, డ్రైనెస్ రాదు రెండవది చర్మానికి బేస్ లేయర్స్ ఉంటాయి, ఆ బేస్ లేయర్స్ బాగా తయారవటానికి విటమిన్ ఏ కావాలి.
రాదు. ఓకే.
మూడవది విటమిన్ ఏ వల్ల సెల్ టర్నోవర్ స్పీడప్ అవటానికి ఇది బాగా మంచిది.
ఓకే.
అంటే చనిపోయిన కణజాలం ప్లేస్లో కొత్త కణాలు తిరిగి స్పీడ్గా డెవలప్ అవటానికి, సెల్ కూడా హెల్దీగా గ్రోత్ బాగుండటానికి సెల్ టర్నోవర్కి విటమిన్ ఏ అతి ముఖ్యమైన అవసరం.
ఓకే.
ఈ విటమిన్ ఏ బాగా ఉన్న ఆహారాలు ముఖ్యంగా క్యారెట్, టమోటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మంచిది, ఇంకా బాగుంటుంది. ఫ్లేవర్కి ఏది ఇష్టమైతే ఈ మూడు ఆకుల్లో ఏదైనా మీరు ఒకటి వేయాలి. ఇలాంటి కాంబినేషన్లో కీరా దోసకాయ వేసుకుని జ్యూస్ తీసుకుని రోజుకు ఒక గ్లాస్ జ్యూస్ కనుక త్రాగితే, తేనె కలుపుకుని అందులో ఖర్జూరం పొడి కూడా కలుపుకుని త్రాగటం వీళ్ళకి చాలా మంచిది అన్నమాట.
ఓకే.
అందుకని డే జ్యూస్లో ఇది ఒక జ్యూస్ అయి ఉండాలని నియమం పెట్టుకోవాలి. ఇక విటమిన్ ఏకి ఆకుకూరలు మధ్యాహ్నం పూట వంట చేసుకునే దాంట్లో ఆకుకూర ప్రధానంగా ఉండాలని ఆర్టిస్టులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది దేని రిప్లేస్మెంట్కి అయిపోయింది. ఇక ఇక విటమిన్ సి అనేది చర్మ కణాలు రిపేర్కి, చర్మం ముడతలు పడకుండా రక్షించడానికి కావాల్సిన కొలాజన్ తయారీకి విటమిన్ సి కావాలి.
ఓకే. ఓకే.
స్కిన్ సెల్స్లో వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించి సెల్ లైఫ్ని పెంచడానికి, సెల్ ఏదున్నా కానీ రిపేర్ చేసుకోవాలన్నా, క్లీన్ చేసుకోవాలన్నా, బాక్టీరియా వైరస్లు దాడి ఏదన్నా జరిగినా దాన్ని అంతా ఫైట్ చేసుకోవటానికి, సెల్ లోపల రిలీజ్ అయ్యే ఫ్రీ రాడికల్స్ని తొలగించుకోవడానికి కూడా విటమిన్ సి నెంబర్ వన్ కావాలి. ఇది చాలా చాలా స్కిన్ ఇన్ఫ్లమేషన్స్ డెవలప్ అవ్వకుండా రక్షించడానికి చాలా మంచిదన్నమాట.
ఓకే.
ఇది వండిన వాటిలో పోతుంది, వండకుండా ఉండే వాటిలో మాత్రమే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఈ విటమిన్స్ ఎక్కువగా ఉండే ఉసిరికాయ పొడిని వీళ్ళు ఏ జ్యూసుల్లో అయినా కలుపుకొని త్రాగటం మంచిది, అది బెస్ట్ వీళ్ళకి.
ఓకే.
జామకాయ రెగ్యులర్గా తినాలి. విటమిన్ సి ఎక్కువ ఉన్నది జామకాయ, పెద్ద ఉసిరికాయలు బాగా విటమిన్ సి కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక విటమిన్ ఇ, ఇది ముఖ్యంగానండి కణపొర నిర్మాణానికి హెల్దీగా సెల్ మెంబ్రేన్ ఉంటే సెల్ డ్యామేజ్ అవ్వకుండా రక్షించుకునే మెకానిజం కవచంలోనే ఉంటుందన్నమాట.
ఓకే.
దాని ప్రొడక్షన్కి కొలాజన్ బ్యాండ్స్ ఫామ్ అవటానికి విటమిన్ సి కావాలి. అవి తెగిపోకుండా పిగిలిపోకుండా ఉండాలంటే చర్మం ముడతలు పోవకుండా రక్షించే బ్యాండ్స్ స్కిన్ లోపల ఉండే మెష్ విటమిన్ ఇ అది బాగా రక్షిస్తుంది అనమాట.
ఓకే.
అందుకని యవ్వనంగా ఉండటానికి విటమిన్ ఇ అంటారు, అందుకని అనమాట. అందుకని మెయిన్ ఈ రెండిటి కోసం విటమిన్ ఇ కావాలి విటమిన్ ఇ ఎక్కువ ఉన్న రెండు, ఒకటి బాదం పప్పులు, బాదం పప్పుల కంటే ఎక్కువ విటమిన్ ఇ ఉన్నది పొద్దుతిరుగుడు పప్పు.
కావాలి.
కానీ ఇలాంటివి అందేటట్టు వీళ్ళ దినచర్యలో ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. అందుకని ఈ నట్స్ కోసం ఇప్పుడు బాదం పప్పులు, పొద్దుతీరుడు పప్పు చెప్పాం కదండి, దీనితో పాటు ఇంకేదన్నా నట్స్ వాళ్ళకి అనుకూలంగా, కాస్త స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, నిద్ర తగ్గిపోతుంది, మెలటోనిన్ హార్మోన్ బాగా ఉండే పిస్తా పప్పులు ఆర్టిస్టులకి చాలా మంచిది.
అవును. ఓకే.
బాగా ఎక్కువ అన్ని పిస్తా పప్పులు ఈ పప్పులతో పాటు ఇట్లాంటి మూడు నాలుగు రకాల నట్స్, ఒమేగా ఫ్యాట్ కూడా స్కిన్ కొద్దిగా అవసరం, అది ఆటోమేటిక్ వీటన్నిటిలో వస్తుంది. కావాలంటే కాస్త walnuts లాంటివి, flax seeds లాంటివి ఏమన్నా కొంచెం పెట్టుకో.
flax seeds,
ఈ నాలుగైదు రకాల నట్స్ పెట్టుకుని ఇవి నానపెట్టుకుంటే మంచిది.
okay.
వీటిని flax seeds ఒకటి తప్ప మిగతావన్నీ నానపెట్టుకోవచ్చు. ఎందుకంటే రోజు రకరకాలుగా రిపేర్లు వస్తుంటాయి, రిపేర్లు బాగా జరగటానికి ఇవన్నీ కావాలి.
ఓకే.
కానీ ఇలాంటి ఆ మూడు విటమిన్స్ మరియు వాటర్ నాలుగుటిని బాగా అందిస్తే వీళ్ళకి చాలా చాలా స్కిన్ టోన్ బాగా ఉంటుంది. స్కిన్ ఎప్పుడు కండిషన్గా మరి స్మూత్గా సాఫ్ట్గా ఉంటూ నేచర్ నుంచి రక్షించుకునే మెకానిజం బాగా డెవలప్ అవుతుంది.